జులై ఆరు తొలి ఏకాదశి రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది ఖాయం. జులై ఆరున తొలి ఏకాదశి రాబోతుంది. ఇది పరమ పవిత్రమైన రోజు. అయితే ఈ ఏకాదశి రోజున ఎవరైతే మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది. ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మహారాజయోగం పడుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈ video చూసే ముందు ఓం నమో నారాయణాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. కూర్చొని తిన్నా తరగని ఆస్తి మీ సొంతమవుతుంది. ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. యోగాలు ప్రాప్తిస్తాయి. యోగాలు సిద్ధిస్తాయి. లక్ష్మీనారాయణ అనుగ్రహంతో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. తొలి ఏకాదశి రోజు ఏ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు జులై ఆరున ఆదివారం రోజు తొలి ఏకాదశి రాబోతుంది. ఇది ఎంతో పవిత్రమైన ఏకాదశి. తొలి ఏకాదశిని అతిపెద్ద ఏకాదశిగా పెద్ద పండుగలాగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, గ్రహదోషాలు పోతాయి, రాహుకేతు శని దోషాలు పోతాయి, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడిగా మారిపోతాడు. మందార ఆకులతో ఈ పరిహారం చేయడం వలన చాలా అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారు. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనలాభం కలుగుతుంది. మందార ఆకుతో ఈ ఏకాదశి రోజు ఈ పరిహారం చేయటం వలన చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. చాలామంది అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారు. సంపాదించిన ధనమంతా అప్పులు కట్టడానికే సరిపోతుంది. ఫ్యూచర్ అవసరాల కోసం దాచుకోవడానికి ధనం ఉండదు. ఎప్పుడు అప్పులు కట్టుకుంటూ అందరిలో అవమానపడుతూ ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇలా అప్పుల సమస్యలు ఉన్నవారు, అలాగే ఏ విధమైన ధన సమస్యలు ఉన్నవారు ఈ తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చెయ్యండి చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది.
మీకు ఉండే కష్టాలు, సమస్యలు, బాధలన్నీ తొలగిపోతాయి. అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న మందార చెట్టు యొక్క ఆకుతో తొలి ఏకాదశి రోజు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, గ్రహదోషాలు, మన సమస్యలు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడుగా మారిపోతాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అత్యంత ప్రాముఖ్యత ఉన్న తొలి ఏకాదశి పండుగ రోజు విష్ణుమూర్తిని పూజించాలి. మందార ఆకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మందార పూలతో చేసే పూజ అంటే లక్ష్మీనారాయణులు ఇద్దరికీ ఇష్టం. మందార ఆకులు ప్రకృతి నుండి వస్తాయి. ప్రకృతి నుండి వచ్చే ఆకులతో, పూలతో ఏ పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి. మనం రకరకాల పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాం. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లలో మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టుకు అన్ని కాలాలలో పూలు పూస్తూనే ఉంటాయి. చాలామందికి మందారం మొక్కను మన ఇంట్లో పెంచుకోవచ్చా అనే సందేహం కలుగుతుంది. సందేహం ఏమీ అవసరం లేదు. నిశ్చింతగా మందార చెట్టుని ఇంట్లో పెంచుకోవచ్చు. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పండితులు చెబుతున్నారు. దేవత పూజకు కూడా మనం మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాం. దేవతా వృక్షాలకు కూడా మందార చెట్టుకి ప్రాధాన్యత ఉంది. మన శాస్త్రాలలో చెప్పిన ఐదు దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. ఆ ఐదు దేవతా వృక్షాలు ఏమిటి అంటే, మొదటిది పారిజాతం, రెండవది కల్పవృక్షం, మూడవది హరిచందన, నాలుగవది సంతాన వృక్షం, ఐదవది మందారం. ఈ ఐదు వృక్షాలను దేవతా వృక్షాలు అంటారు. దేవతా వృక్షాలలో మందార చెట్టు ఉండడం వలనే దీనికి ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. అన్ని కాలాలలో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవత ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది. ఎర్ర మందార పువ్వు మొక్కలను ఇంట్లో పెంచి బయటికి వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళడం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టు అంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదంగా మారుతుంది. మానసికపరమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగించేస్తుంది. ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం ఉంది. మందార పూలతో కట్టిన మాలను దేవతారాధనకు ఉపయోగించవచ్చు.
మందార మొక్కతో ఆధ్యాత్మికంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మ పరంగా కూడా లాభాలను పొందవచ్చు. అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న మందార చెట్టు యొక్క ఆకుతో తొలి ఏకాదశి రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, గ్రహదోషాలు, ధన సమస్యలు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడుగా మారిపోతాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎంతో ప్రాముఖ్యమైన తొలి ఏకాదశి పండుగలకు ఆది. తెలుగు సంవత్సరంలో అన్ని పండుగలను వెంటబెట్టుకొచ్చేది తొలి ఏకాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. సంవత్సరం మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ప్రతి నెల కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తంగా రెండు ఏకాదశులు వస్తాయి. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. మనకు ఉన్నటువంటి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, వీటిని పనిచేయడం అయిన మనసును కలిపితే పదకొండు. ఈ పదకొండు ఏకముఖంగా పనిచేసే సమయమే ఏకాదశి. ఆషాఢమాస ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. దీన్ని శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి, హరివాసరం అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్దిలో శేషపాన్పు పైన శయనిస్తాడు. అందుకే దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, గమనాన్ని బట్టి ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పవచ్చు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణ దిశకు వాలుతున్నట్లుగా కనిపిస్తాడు. సూర్యుడు దక్షిణ దిశ నుంచి ఉదయిస్తున్నట్లుగా కనిపిస్తాడు. అంటే సూర్యుడు దక్షిణం వైపునకు మరలినట్లు ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభం సూచిస్తుంది. ఏకాదశి రోజున ఆడవాళ్లు పొర్రపాటున కూడా ఈ తప్పులు చెయ్యకూడదు. చేస్తే ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది. అస్సలు మంచిది కాదు. ఏడు తరాల వరకు దరిద్రం అనుభవిస్తారు అని పండితులు చెబుతున్నారు. ఏకాదశి రోజు తెలియక ఈ పనులు చేస్తే మీ జీవితం సర్వనాశనం అవుతుంది అని పండితులు చెబుతున్నారు. మరి తొలి ఏకాదశి రోజు చెయ్యకూడని ఆ తప్పు పనులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజు చేసే ఉపవాసం చాలా విశేషమైనది. ఈ ఉపవాసం ఎలా చెయ్యాలి అంటే మొట్టమొదటిగా దశమి రోజు రాత్రి అల్పాహారం మాత్రమే తినాలి. విపరీతంగా తినకూడదు. అల్పాహారం తిని భూశయనం చెయ్యాలి. ఏకాదశి రోజు ఉదయమే స్నానం చేసి సంకల్పం చెప్పుకొని ఉపవాసం ఉండాలి. ఉపవాసం మూడు రకాలుగా చెయ్యవచ్చు.
అంటే అసలు ఏమీ తినకుండా ఉపవాసం ఉండవచ్చు, లేదా పాలు పండ్లు తిని ఉపవాసం ఉండవచ్చు, లేదా ఒక పూట భోజనం చేసి ఏకభుక్త ఉపవాసం ఉండవచ్చు. పదిహేనేళ్లు పైబడిన వారు, అరవై ఏళ్లలోపు వారు మాత్రమే ఉపవాసం ఉండాలి. అనారోగ్యం ఉన్నవారు, గర్భిణీ స్త్రీలు, షుగర్లు, బీపీలు ఉన్నవారు ఉపవాసం చెయ్యనవసరం లేదని శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఇలాంటి వారు దయచేసి ఉపవాసం చేసి ప్రాణాల మీదకు తెచ్చుకోకండి. ఆ తరువాత మరుసటి రోజు ద్వాదశి తిథి వెళ్ళేలోపు పారణ చెయ్యాలి. అంటే ఏదో ఒక ఆహారం తీసుకోవాలి. ఇలా తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండగలిగితే మీకు లక్ష్మీనారాయణ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తే ఇక సంపదలు, వైభవం అన్నీ వస్తాయి. అలాగే రక్షణ వస్తుంది. ఇక ఈ ఏకాదశి రోజు అసలు కొన్ని తప్పులు చెయ్యకూడదని శాస్త్రం చెబుతుంది. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఒక మనసు. ఈ పదకొండు ఉంటేనే మన జీవితం ముందుకు నడుస్తుంది. ఈ పదకొండు ఇంద్రియాలు పవిత్రంగా ఉంచుకోవడం, అదుపులో ఉంచుకోవడమే ఏకాదశి. నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం, ఈ ఐదు జ్ఞానేంద్రియాలు, వీటి వలనే మనకు సెన్స్ తెలుస్తుంది. ఏకాదశి రోజు వీటిని పవిత్రంగా ఉంచుకోవాలి. అంటే నాలుకను పవిత్రంగా ఉంచుకోవడం, మాంసం, మద్యం తినకూడదు, ఎక్కువగా మాట్లాడకూడదు, తాంబూలం వేసుకోకూడదు. అలాగే చెవి, ముక్కు, కన్ను, చర్మంతో కూడా ఎలాంటి చెయ్యకూడని పనులు చెయ్యకూడదు. అంటే వినకూడనివి వినకూడదు, చాడీలు, భూతులు, చెడు మాటలు వినకూడదు, కళ్ళతో చూడకూడనివి చూడకుండా ఉండాలి. ఏకాదశి రోజు అభ్యంగన స్నానం చెయ్యకూడదు, ఎందుకంటే అది భోగదాయకం. క్షవరం కూడా చేయించుకోకూడదు. ఇవి ఐదు జ్ఞానేంద్రియాలతో చెయ్యకూడని తప్పులు. ఇక కర్మేంద్రియాల విషయానికి వస్తే వాక్కు, చేతులు, కాళ్ళు, మలద్వారం, మూత్రద్వారం, ఈ ఐదు కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాలతో కూడా ఎటువంటి తప్పులు చెయ్యకూడదు. అంటే పరులను నిందించకూడదు, బాధ పెట్టకూడదు, సహచరులతో చర్చలకు, వాదనలకు దిగకండి. అలాగే దశమి రాత్రి నుండి ద్వాదశి రోజు పారణ చేసే వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా ఈ తప్పులు చేయకుండా ఉండగలిగితే గనుక జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు ఇవన్నీ పవిత్రంగా ఉంటాయి. కనుక తొలి ఏకాదశి రోజు భార్యాభర్తలు కలవకూడదు. అలాగే ఇప్పుడు చెప్పుకున్న పనులేవి చెయ్యకూడదు. అలాగే నెలసరిలో ఉన్న ఆడవారు ఏకాదశి వ్రతాన్ని చెయ్యకూడదు. అలా చేస్తే మహాపాపం చుట్టుకుంటుంది. అలాగే తొలి ఏకాదశి రోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి.
ఈ తప్పులు చేశారంటే మాత్రం ప్రజలకు ఫలితం రాదు. మీ ఇంటికి కూడా అస్సలు మంచిది కాదు, అరిష్టం చుట్టుకుంటుంది. కనుక తొలి ఏకాదశి రోజు ఎవ్వరూ ఈ తప్పులు చెయ్యకండి. ఇక వీడియోలోకి వస్తే తొలి ఏకాదశి రోజు ఈ మందార ఆకుతో ఈ పరిహారం చేస్తే చాలు. మీకు ఉన్న ధన సమస్యలు, అప్పుల బాధలు, రాహుకేతు శని దోషాలు కూడా పోయి కోటీశ్వరులుగా మారిపోతారని పండితులు చెబుతున్నారు. మీరు తొలి ఏకాదశి రోజు ఒక మందార ఆకును తీసుకోండి. సాధారణంగా అందరి ఇళ్ల దగ్గర మందార చెట్లు ఉంటాయి. మన ఇంట్లో లేకపోతే పక్క ఇంట్లోనో లేదా పొరుగింట్లోనో మందార చెట్లు ఉంటాయి. అందరికీ మందార చెట్లు అందుబాటులోనే ఉంటాయి. కనుక అందరూ తప్పక ఈ పరిహారాన్ని చేసుకోండి. ముందుగా మందార చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకి నమస్కారం చేసుకుని మంచి మందార ఆకును కోయండి. అంటే పురుగులు పట్టినది, చిరిగినది కాకుండా మంచిగా ఉన్న పెద్ద సైజు మందార ఆకును తీసుకోండి. ఆ ఆకును తీసుకొని మీ ఇంటి లోపలికి వచ్చేయండి. మందార ఆకులకు మన కష్టాలను, సమస్యలను తొలగించే శక్తి ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కూడా ఉంది. కనుక ముందు మందార ఆకును తెచ్చుకోండి. తర్వాత ఈ మందార ఆకును ఒక ప్లేట్లో పెట్టండి. అంటే స్టీల్ ప్లేట్ కాకుండా గాజు ప్లేటు లేదా ఇత్తడిది లేదా రాగి ప్లేట్లో పెట్టండి. పెట్టే ముందు ఆ ప్లేటు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తు వేయండి. ఆ స్వస్తిక్ గుర్తు మీద మందార ఆకును పెట్టండి. తరువాత ఈ మందార ఆకు మీద చిటికెడు కుంకుమ వేయండి. కుంకుమ చాలా పవిత్రమైనది మరియు శక్తివంతమైనది. కుంకుమ వేసిన తర్వాత దాని మీద కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళు ఉప్పు కూడా వేయండి. ఆకు మీద ఎంత ఉప్పు పడితే అంత ఉప్పును వేయండి. ఉప్పు గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది, దుష్టశక్తులను తరిమి కొడుతుంది. మన కోరికలను తీర్చే శక్తి ఉప్పుకు ఉంది. కనుక మందార ఆకు మీద కళ్ళు ఉప్పును వేయండి. కుంకుమ, ఉప్పు ఈ రెండింటిని వేసిన తర్వాత ఈ ప్లేటుని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో వంటగదిలో కానీ, హాల్లో కానీ, ఈశాన్యంలో కానీ పెట్టండి. ఏకాదశి రోజు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పన్నెండు లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా పెట్టిన మందార ఆకును మళ్ళీ మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు సాయంత్రం తీసి ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. మందార ఆకుకు మన సమస్యలను తొలగించే శక్తి ఉంది. కనుక తొలి ఏకాదశి రోజు ఈ మందార ఆకు పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే అప్పులు తీరిపోతాయి, ధన సమస్యలు తీరిపోతాయి, రాహుకేతు శని దోషాలు పోతాయి.
మీరు అపర కుబేరులుగా మారిపోతారు. కాబట్టి మీరు కూడా తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున గుడికి వెళ్ళినప్పుడు విష్ణుమూర్తిని పూజించేటప్పుడు మందార ఆకు మీద దీపాన్ని పెట్టండి. అంటే ముందు నేల మీద మందార ఆకుని పెట్టి ఆకు మీద ప్రమిదను పెట్టి దీపం వెలిగించండి. ఇలా మందార ఆకు మీద దీపం వెలిగిస్తే లక్ష్మీనారాయణ అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున ముఖ్యంగా మహానైవేద్యాన్ని శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టాలి. ఇక తొలి ఏకాదశి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మహారాజయోగం పడుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే పచ్చకర్పూరం. కొంచెం పచ్చకర్పూరాన్ని ఈరోజు మీ ఇంటికి తెచ్చుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కొంతమంది ఇళ్లల్లో అసలు శుభకార్యాలు జరగట్లేదని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈరోజు పచ్చకర్పూరాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా ఇంట్లో ఏదో ఒక శుభకార్యం జరుగుతుంది. ఈరోజు పచ్చకర్పూరాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చెడు అనేది ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు కొని తెచ్చిన పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇవ్వవచ్చు, లేదా మీ పూజ గదిలో పెట్టి ఉంచవచ్చు, లేదా ప్రసాదంలో కొంచెం పొడి చేసి కలపవచ్చు. మీ ఇష్టం. ఈ పచ్చకర్పూరంతో మీరు ఏ విధంగా అయినా సరే చేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా పచ్చకర్పూరం కొని తెచ్చుకోండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉన్నా పర్వాలేదు, కొంచెం పచ్చకర్పూరం అయినా సరే కొని తెచ్చుకోండి. తొలి ఏకాదశి రోజు పచ్చకర్పూరాన్ని కొని తెచ్చుకోవడం వలన మీకు ఉండే సమస్యలు, కష్టాలు అన్నీ కూడా పోతాయి. ధనలాభం కలుగుతుంది, ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది, తరతరాలకు తరగని డబ్బు వస్తుంది, మహారాజయోగం పడుతుంది. రోజు ఒక చిన్న గ్లాసులో మూడు స్పూన్ల నీళ్లు పోసి ఆ నీటిలో చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా పొడిలాగా చేసి కలపండి. తర్వాత ఈ కర్పూరం నీటిని ఇంట్లో నాలుగు మూలల్లో చల్లండి. ఇలా చల్లితే మీ ఇంట్లో ఉన్న దురదృష్టమంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అదృష్టవంతులుగా మారిపోతారు. అమ్మవారు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కనుక తొలి ఏకాదశి రోజు పచ్చకర్పూరం కొని ఇంటికి తెచ్చుకోండి. వీలుంటే ఇప్పుడు మనం చెప్పిన విధంగా కూడా చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే ఏకాక్షి నారికేళం.
ఈ తొలి ఏకాదశి రోజు ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని తెచ్చుకొని మీ పూజ గదిలో పెడితే దరిద్రమంతా కూడా పోతుంది. ఈ ఏకాక్షి నారికేలం అనేది పూజా స్టోర్స్లో దొరుకుతుంది. మహా అయితే ఇది వంద రూపాయలు ఉంటుంది అంతే. కాబట్టి ఈరోజు ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీనారాయణ అనుగ్రహం లభిస్తుంది. లక్షలు కాదు కోట్లు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈరోజు ఎలా అయినా సరే ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఏకాక్షి అంటే ఒక కన్ను గలది అని అర్థం. ఈ ఏకాక్షి కొబ్బరికాయలు చాలా చిన్నవిగా ఉంటాయి. సాధారణంగా కొబ్బరికాయలు మూడు కళ్ళు కలిగి ఉంటాయి. మూడు కళ్ళు ఉన్న కొబ్బరికాయలే నైవేద్యానికి పనికి వస్తాయి. ఒక కన్ను ఉన్న కొబ్బరికాయలు కొన్ని ఉంటాయి. ఇవి సృష్టిలో ఏర్పడిన ప్రత్యేక వస్తువులని చెప్పుకోవచ్చు. ఇవి పూజా స్టోర్స్లో దొరుకుతాయి. ధనవంతులుగా మారాలని కోరుకునేవారు తొలి ఏకాదశి రోజు ఈ ఏకాక్షి నారికేలాన్ని తెచ్చి చిన్న ప్లేటులో కానీ తమలపాకులో కానీ పెట్టి పసుపు కుంకుమలు పెట్టి పూజ గదిలో పెట్టుకోండి. తద్వారా మీకు అంత మంచే జరుగుతుంది. పచ్చకర్పూరం, ఏకాక్షి నారికేలం ఈ రెండు వస్తువులను లేదా ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును తొలి ఏకాదశి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి తెలుసుకున్నారు కదా, తొలి ఏకాదశి రోజున ఏ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలో అని పైన చెప్పిన రెండు వస్తువులలో రెండు వస్తువులను కానీ లేదా రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును కానీ తొలి ఏకాదశి రోజున కొని ఇంటికి తెచ్చుకొని మంచి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.